పెట్టే వరకే ఇప్పుడు నువ్వు బాగా ఎక్కువ మంచి కాస్ట్లీ తిండి తినాలనుకుంటావు, దానికి ఎక్కువ కాస్ట్లీ అవుతుంది.
అవును.
ఏదో కాసంత దోశ ఇడ్లీ తినేసి పోదాం అనుకుంటే దాంతో ఇరవై ముప్పై రూపాయలతో పోతుంది. అట్లా
సో పెట్టుబడి ఎంతైనా పెట్టచ్చు.
పెట్టుబడి ఎంతైనా పెట్టుకోవచ్చు. మన
అంటే మీరు పెట్టింది వచ్చి యాభై వేలు స్టార్టింగ్,
స్టార్టింగ్ మన దగ్గర బండాలు మన తట్లో ఉన్నది పెట్టినాము.
ఇరవై కుంటల్లో యాభై వేలు. ఇప్పుడు మీరు చూడొచ్చు టొమాటోస్ అనేది ఈ సైజ్ వచ్చాయి. ఇవి ఇంకా సైజ్ వస్తాయి కదా, ఇంకా పెద్ద సైజ్ వస్తాయి.
వస్తాయి బాబు.
త్రీ మంత్స్ పోవాల కలర్కి మొత్తానికి. పక్క టమాటా చెట్లు, ఈ పక్క వచ్చి అలసందలు.
వాడలేదు.
అంటే లైన్ బై లైన్ డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ పోతాను. అంటే మొటిమకాయలు అనేది తీస్తుంది చెట్టు నుంచి. ఇప్పుడు ఇట్లా ఇది ఒక చెట్టు అనుకో, ఈ చెట్లో ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ఒక ఒక ఇరవై కాయల దాకా ఉంటాయి బాబు.
ఇరవై కాయలు దాకా ఉంటాయా? ఒక అర్ధ కేజీ పడుతుంది ఇరవై కాయలు ఒక చెట్టు నుంచి, కాలు కేజీ పడుతుంది.
కాలు కేజీ పడుతుంది.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు అయితే మనం టమాటాల గురించి తెలుసుకుందాం. అందుకని మేమైతే ఒక రైతు దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. మదనపల్లి వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ఈ లొకేషన్ ఎక్కడో కామెంట్ చేయండి. మనమైతే టమాటా ధరలు మరియు రైతు కష్టాలు వాటి గురించి అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అందుకని వీడియో ఎండ్ వరకు చూడండి. మనమైతే దగ్గరకు వచ్చేసాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇలాంటి వీడియోలు చాలా చేస్తుంటాం. మిస్ అవ్వకుండా ఉండడానికి పక్కనున్న బెల్ని ప్రెస్ చేయండి. ఇదిగోండి, మీరైతే చూడొచ్చు, మనం ఒక పల్లి వాతావరణానికి అయితే వచ్చేసాం. మీరు ఇక్కడ చూసినట్టయితే టెంకాయ చెట్లు అనేటివి ఉన్నాయి. అలాగే మీరు ముందర చూసినట్టయితే టమాటా చెట్లు కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ కొంచెం ముందర చూస్తున్నట్టయితే ఒక ఆవు కూడా ఉంది, అది వాళ్ళదే అనుకుంటాను. ఇది ఒక జెర్సీ ఆవు. సరే, ఇంకెందుకు ఆలస్యం, రండి మనం డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడి వాటి గురించి తెలుసుకుందాం.
అబ్బా ఒక్క నిమిషం లేనావంటే నీకు నమస్కారం పెడతాము. నమస్తే అంటావు కదా, లే నమస్కారం అని ఇంట్రడక్షన్ ఫార్మల్గా.
సరే, వద్దు నాయన, అంత పని వద్దు నాయన.
మా ఊళ్ళో అంతా రైతులు కదా. నమస్కారం, మనం మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
నమస్తే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు ఇప్పుడు ఎగ్జాక్ట్?
ముటిక్కాయ పెడతాను.
ముటిక్కాయ. ఇప్పుడు ఇవన్నీ మీరే వేసారా ముటింకాయలు మొత్తము?
మేమే టమా టమాటా, జొన్నలు అంతే.
ఏమేం పంటలు వేసారు ఇక్కడ? టొమాటో, జొన్నలు,
జొన్నలు, ముటి చెట్లు, బేర చెట్లు, అలసంద చెట్లు.
అలసంద చెట్లు. ఏమాత్రం వచ్చింది మొత్తం కాయలు అన్నీ వచ్చాయా?
ఇంకా ఇప్పుడిప్పుడే స్వామి నేత చెట్లే
నాటు చెట్లు ఇప్పుడు ఇప్పుడు మాత్రమే వస్తాయి.
ఇప్పుడిప్పుడు మాత్రం.
ఇప్పుడు ఇది ఎట్లా మీరు ఎవరెవరు పని చేస్తారు ఇక్కడ?
మా ఇంటనే నేను మేము ఇద్దరమే ఉండే.
మీ ఇంటి మీరు ఇద్దరు మాత్రమే పొలం వేశారు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది పొలం మొత్తము?
మాదంతా ఇరవై గుంటలు ఉంటుంది.
ఇరవై కుంటలు ఉంది. ఇరవై కుంటల్లో మీరు కావాల్సినన్ని వేశారు. అంటే మొటిమకాయలు అనేది తీస్తుంది చెట్టు నుంచి. ఇప్పుడు ఇట్లా ఇది ఒక చెట్టు అనుకో, ఈ చెట్లో ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ఒక ఒక ఇరవై కాయల దాకా ఉంటాయి బాబు.
ఇరవై కాయలు దాకా ఉంటాయా? ఒక అర్ధ కేజీ పడుతుంది ఇరవై కాయలు ఒక చెట్టు నుంచి, కాలు కేజీ పడుతుంది.
కాలు కేజీ పడుతుంది.
ఇప్పుడు ఇది పంట ఇప్పుడు మీరు పెరికేస్తారు కదా, మళ్ళీ అది ఎప్పుడు మళ్ళీ వస్తుంది పంట ఒక చెట్టుకి?
మళ్ళీ నీటికి ఇట్లాంటప్పటికి నాటేది.
ఇప్పుడు విఘ్నేశ్ పండగ గురికి అయిపోతాయి పంట. మళ్ళీ మడి నాటుతాం.
మళ్ళీ మడి నాటు.
మళ్ళా శివరాత్రి పుట్టింటే మళ్ళీ దున్నాటము, చెట్టు పోతుంది అంతే.
ఇప్పుడు టమాటాలు రేట్ ఎట్లున్నాయి
టమాటా నాలుగు వందలు ఐదు వందలు పోతున్నాయి బాక్స్.
బాక్స్? ఇప్పుడు మీరు ఇప్పుడు పంట వచ్చింది కదా, ఎన్ని రోజులు చేతికి వస్తుంది ఈ పంట, ఈ టమాటా అనేది?
మూడు నెలలు మూడు నెలలు చేయాలి బాబు,
ఇంకా మూడు నెలలు మీరు రెడీ చేస్తే అప్పుడు పంట మీకు చేతికి వస్తుంది.
చేతికి వస్తుంది. ఇప్పుడు రెండున్నర నెల అయింది, ఇంకా అర్ధ నెలకు కాయలు వస్తాయి.
ఇప్పుడు మీరైతే చూడొచ్చు ఇక్కడ అలసందలు కూడా వేశారు. ఇవి అలసందల కాయలే కదా, ఇప్పుడిప్పుడే వస్తుంది.
అలసందలేనైనా అవి పెసులు,
ఇవి అలసంద కాయలు, పెసులు ఇవి. ఇది ఎన్ని రోజులు పడుతుంది పంట అలసందకాయలు?
అవి కూడా అంతే, రెండు నెలలకు కాయలు వస్తాయి. ఇప్పుడు రెండు నెలలు అయింది పూర్తి, రెండు నెలలకు కాయలు.
బాగా పొడుగ్గా బాగా వచ్చింది చూడండి, ఎంతెంత స్ట్రైట్గా బాగా వచ్చింది.
అది అలసందకాయ
ఇది అలసందకాయ కదా. ఓకే, అంటే ఆ పక్క టమాటా చెట్లు, ఈ పక్క వచ్చి అలసందలు.
వాడలేదు.
అంటే లైన్ బై లైన్ డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ పోతాను. ఇప్పుడు మీరైతే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇదంతా టొమాటో చెట్లు, ఈ పక్క వచ్చి అలసందలు, ఇవి వచ్చి మొటిమకాయలు, ఈ పక్క మొటిమకాయలు, అట్లా త్రీ డిఫరెంట్ లేయర్స్ అనేది వేశారు. ఇప్పుడు ఇదంతా ఇరవై కుంటల్లో ఎవరైనా కొత్తగా ఇప్పుడు పొలము ఏమన్నా పని చేయాలనుకుంటే ఈ ట్వంటీ కుంటల్లో ఇట్లా త్రీ డిఫరెంట్ వెజిటేబుల్స్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వాటర్ అదంతా ఎట్లా వీటికి బోర్ అనేది
మిషన్ నడిస్తే దడ పైపులు వేసినలా, ఈ పైపులు
మీరు బోర్ అనేది వేసుకున్నారా?
దడ పైపులు వస్తాయి, గ్రిప్పులకు పోతాయి నీళ్ళు.
ఓకే ఓకే, డ్రిప్స్ నుంచి
మీరు ఎప్పుడు చూడలేదా ఇక్కడ?
లేదు లేదవ్వా.
ఈ మందు కొడితే పోతాయి.
ఇప్పుడు ఇది ఏందో, ఇది పేనా? దీన్ని దీని పేన్ అంటారా? దీనికైతే ఇప్పుడు ఏం చేయాలి, మందు కొడితే పోతుందా?
మందు కొడితే పోతుంది.
ఓకే, ఇవి అలసందకాయలు కదా. ఇప్పుడు మీరు చూడొచ్చు టొమాటోస్ అనేది ఈ సైజ్ వచ్చాయి. ఇవి ఇంకా సైజ్ వస్తాయి కదా, ఇంకా పెద్ద సైజ్ వస్తాయి.
వస్తాయి బాబు.
త్రీ మంత్స్ పోవాలా కలర్కి మొత్తానికి. ఇప్పుడు బాక్స్ రేట్ అయితే ఈ రోజుకి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పోతుంది మార్కెట్లో.
ఇప్పుడు మీరు కాయలు కొన్ని వచ్చినారా, సోన్ వచ్చినారా?
అలసందలు అయితే ఆంటీ ఫ్రెష్గా పెరిగారు. ఇప్పుడు ఇది హాఫ్ అనేది పెరికారు, హాఫ్ క్రేట్ అనేది పెరికారు, half bucket, sorry half bucket. ఎంతసేపు పట్టింది ఇది పెరికేదానికి? హాఫ్ బకెట్
ఇవా పట్టింటుంది పది నిమిషాలు.
పది నిమిషాల్లో పెరికేస్తారు. అంటే మీరు బాగా ఫుల్ ఫుల్గా స్కిల్డ్.
మేము అది బేర చెట్టు,
ఇదేం చెట్టు అవ్వా? బేరికాయ, బేరికాయ, బీరకాయ చెట్టు.
బీరకాయ బీరకాయ
ఇప్పుడు పూత అనేది వస్తుంది.
అది పోతానే వస్తాను.
ఓకే, సో ఇదంతా టొమాటో చెట్టు.
పోతా పోతే ఇప్పుడు ఇప్పుడు వస్తాను బీరకాయలు.
ఇది బీర చెట్టా?
అక్కడ కా అక్కడ సోడకాయ అన్న కాసింటే ఆ చెట్ల
చూస్తా చూస్తా.
కూలీలా పొద్దున్నే వస్తే ఐదు వందలు, పొద్దుటి నుంచి మధ్యాహ్నాలకు నాలుగు వందల యాభై కూలీ, పుట్టింటే రెండు వందలు.
కూలి అంటే పొద్దున్న నుంచి సాయంత్రం పని చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూలి ఇస్తారు.
ఇప్పుడు పొద్దున్నే వచ్చేస్తారు, ఆరుకు వచ్చేస్తారు కూలీలు. అప్పుటింటి ఒంటి గంట మూడు వందల యాభై.
దీంట్లో ఏమైనా గిట్టుబాటు ఉందా
ఎట్లా చేతి చేస్తే తెలుస్తుంది.
టొమాటోల్లో? మీరు ఇంతకుముందు ఏం పంట చేయలేదా?
చేసినాం నాయన.
ఉమ్.
ఇప్పుడు టమాటకాయలు రేటు ఒక పారు ఉంటుంది, ఒక పారు ఉంటుందా.
అవును అవును,
రేటు ఉన్నప్పుడు గిట్టుకుంటుంది, రేట్ లేనప్పుడు లాస్.
లాస్ అవుతుంది. అవును. ఇప్పుడైతే నాలుగు వందలు పోతుంది బాక్స్, టొమాటో బాక్స్.
బాబు మనం పెట్టే ఉదికి వస్తుంది నాయన. ఇప్పుడు మనం అన్నము తింటామా, ఇప్పుడు నూరు రూపాయలు తినాలా, రెండు రూపాయలకి తినాలా, అంతే.
ఉమ్.
అది కూడా మనం పెట్టి ఇది మాకు యాభై వేలు వచ్చింది బాబు.
ఇప్పుడు మీకు ఎంత వచ్చింది ఖర్చు ఇది పెట్టేదానికి మొత్తానికి? యాభై వేలు వచ్చింది.
పెట్టే వరకే ఇప్పుడు నువ్వు బాగా ఎక్కువ మంచి కాస్ట్లీ తిండి తినాలనుకుంటావు, దానికి ఎక్కువ కాస్ట్లీ అవుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఏదో కాసంత దోశ ఇడ్లీ తినేసి పోదాం అనుకుంటే దాంతో ఇరవై ముప్పై రూపాయలతో పోతుంది అట్లా.
సో పెట్టుబడి ఎంతైనా పెట్టచ్చు.
పెట్టుబడి ఎంతైనా పెట్టుకోవచ్చు మనం.
అంటే మీరు పెట్టింది వచ్చి యాభై వేలు స్టార్టింగ్,
స్టార్టింగ్ మన దగ్గర బండాలు మన తట్లో ఉన్నది పెట్టినాము.
ఇరవై కుంటల్లో యాభై వేలు.
మళ్ళీ మనకు పంట బాగా ఎక్కువగా రావాలనుకో ఇంకా ఇంకా మంచి మందులు వేసుకోవచ్చు, ఇంకా కాస్ట్లీగా రావచ్చు అట్లా.
ఉమ్.
ఇప్పుడు ఉన్న కాటికి మనం బండాలను పెట్టినామా లేదు గమ్మున వేసినాం, కడుపట్టే అంతా తినేసినామా కడుపు పట్ల ఏం చేసేది, వాటికి ఎగస్ట్ అయిపోయింది, సేద్యం చేసేది అంతే.
అవును. ఉమ్.
అట్లనైనా
ఇప్పుడు మీరు ఇది అమ్ము అమ్ముకుంటారా ఇవి పెరుక్కొని?
అమ్ముకుండేదానికి నైనా
ఇంట్ ఊర్లో అమ్ముకుంటారా లేదంటే మార్కెట్కి వేస్తారా ఇవి?
మార్కెట్ చాలా అంటే మార్కెట్కి అమ్ముకుంటామా, లేదంటే
ఉమ్. ఎంత పడుతుంది మూట?
మూట కేజీల ప్రకారం అమ్ము
కేజీల ప్రకారం మీరు ఎంత అమ్ముతారు కేజీ అయితే?
నలభై యాభై అమ్ము
నలభై యాభై రూపాయలు ఒక్కొక్క కేజీ.
ఒక్కొక్కటి.
ఎట్లా ఒక రోజుకి ఒక ఐదు ఆరు కేజీలు వస్తుందా?
రోజు ఖర్చు అయ్యా నానాలకు మోనాలకు ఉంటాయి,
ఉమ్. నాలుగు రోజులకి ఒకసారి పెరుకుతారా?
రోజు ఉండవు.
ఒక ఐదు కేజీలు అట్లా పెరుకుతారా నాలుగైదు రోజులకి?
ఐదు కేజీలు ఎన్ని ఉంటే అన్ని పంచుకుంటాం.
అంటే మామూలుగా ఒక ఐదు కేజీల లోపల పది కేజీలు.
ఉండే కొద్దికి ఇప్పుడు కాయ ఉండే కొద్దికి పెరుక్కుంటాం.
ఈ టమాటాలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయి?
బాబు ఒక చెట్టు చెట్టు బాగుంటే ఇరవై కాయలు ముప్పై కాయలు వస్తాయి.
ఉమ్. ఇరవై ముప్పై కాయలు వస్తాయి బాగుంటే చెట్టు.
చెట్టు బాగుంటే.
ఉమ్.
చెట్టు బాగలేదంటే నాలుగైదు ఉంటాయి, పెరుక్కుంటూ పోతాం.
నాలుగు ఐదు
బాగుంటే ఈ మునానికి పది కిరేట్లు పడతాయి బాబు.
పది క్రేట్లు వస్తాయి ఈ పంటకి. మళ్ళీ ఇది మార్కెట్లో అమ్మేస్తారా మ- మదనపల్లి టమాటా మార్కెట్లో?
టమాటా మార్కెట్కి వేసిపోతాం.
ఉమ్. ఆ, బండికి కూలి కూడా చాలా ఎక్కువ కదా?
పన్నెండు రూపాయలు బాడీ
పన్నెండు రూపాయలు క్రేట్కి పన్నెండు రూపాయలు.
రేటుకు.
అంటే ఎన్ని క్రేట్లు వస్తే అన్ని పన్నెండు రూపాయలు. మళ్ళీ అది ఆడ అమ్ముతారే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తారు కూలి.
మనం ఎప్పుడైనా ఇప్పుడు చూసిన వాళ్ళు అయితే పన్ను కాయలు ఆడ అయిపోతానే ఆ డబ్బులు వస్తాయి కదా, అప్పటికప్పుడే ఇస్తాం.
ఉమ్. ఉమ్. అవును.
లేదంటే పంట అయిపోయినాక లెక్క రాసుకుంటారు, ఇచ్చేస్తాం.
ఉమ్.
ఇన్ని తిన్నాము, ఇన్ని రోజు ఇన్ని క్రేట్లు, ఈ డేట్కి ఇన్ని, ఈ డేట్కి ఇన్ని,
ఉమ్. మళ్ళీ పంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇచ్చేస్తారు డబ్బులు.
మళ్ళీ అంతా అమౌంట్ కూడా ఇచ్చేస్తాము.
ఉమ్.
లేదంటే మనం అంతా ఒకసారి బరువు అనుకుంటే అప్పుడు డబ్బులు ఇచ్చేస్తాం.
ఉమ్. ఇప్పుడు వీటికి ఏం రోగాలు ఏం రావా?
రోగాలు రాకు ఏమైనా మందులు
దానికి మందులు అది ఎట్లా ఎట్లా తెలుస్తుంది మీకు?
షాపులో ఉంటాయి.
షాప్లో ఉంటే తెచ్చేస్తారు.
బుద్ధి మనం కూరగాయలు ఎట్లా కొంటాం షాపుల్లో, అవి ఎట్లా కొనుక్కొచ్చుకొని
అవునులే, మందులు కొనుక్కొని వచ్చి వేస్తారు.
చేసుకో.
మీరు ఈ పొలం మొత్తం చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ టొమాటో చెట్లన్నీ ఇవన్నీ వేసింది తాత. ఇప్పుడు తాతని అడిగి తెలుసుకుందాం. నమస్కారం తాతగారు, బాగున్నారా?
నమస్కారం. అవును,
ఇప్పుడు మీరు ఇవన్నీ వేసారు కదా ఇరవై కుంటల్లో, ఎంత ఖర్చు అయింది మీకు?
ఒక యాభై వేలు అయ్యింది.
యాభై వేల రూపాయలు అయింది. ఇప్పుడు ఇది ఎన్ని రోజులకి వస్తుంది పంట?
అంతా నెలలు పడుతుంది, ఇంకో నెలకు వచ్చేస్తుంది.
ఇంకో నెలకు వస్తుంది. ఇప్పుడు కాయలు వచ్చాయి, ఇంకో నెలకు వస్తుంది. అంటే క్రేట్ ఎంత ఎంత పోతుంది ఇప్పుడు మార్కెట్లో?
మార్కెట్లో నాలుగు వందలు పోతున్నాయి.
నాలుగు వందల రూపాయలు పోతుంది క్రేటు. ఇప్పుడు ధరలు ఎంత మాత్రం అయితే తీసుకుంటారు? మీకు ఎంత మాత్రం అయితే గిట్టుబాటు అవుతుంది బాక్స్? ఇంత పోతే ఇంత వస్తుంది అని మీకు వెయ్యి రూపాయలు బాక్స్ పోతే ఇప్పుడు ఎన్ని క్రేట్లు అవుతాయి ఇవి?
మాకు వెయ్యి రూపాయలు పోతే గిట్టుబాటు అవుతుంది. ఇక
ఈ ఇరవై క్వింటాలకి ఎన్ని క్రేట్లు అవుతాయి?
ఇవన్నీ ఫలితం అయిపోయి పంట తక్కువైంది. సో పదో పదహైదు అవుతాయి.
పదహైదు క్రేట్లు అవుతాయి, అంటే పదహైదు వేలు. ఇప్పుడు ఇరవై క్వింటాలు అంతా మీదేనా?
అదే
ఇప్పుడు ఈ పొలం తర్వాత నెక్స్ట్ పొలం ఏమేస్తారు?
మరి వరి
ఊరేస్తారు. తాతగారు, ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఇప్పుడు పొలం వేసుకుందాం అనుకుంటారు అనుకో టమాటా చెట్లు, ఇప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏమి, సలహా ఏమి?
చాలా బాగా ఉంటావు, చేసుకోండి అంటాము.
బాగుంటుంది, చేసుకోవచ్చు. ఈ వాతావరణానికి ఇది సెట్ అవుతుంది టమాటా. మండి కూడా ఇక్కడే కాబట్టి బాగా చేసుకోవచ్చు.
మన మదనపల్లి దగ్గరే, అంగళ్ళ దగ్గరే చేసుకోవచ్చు.
మీరు ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తారు ఇక్కడ?
మేము పొద్దున్నే ఆరు ఐదుకి వస్తాము, నాలుగు తొమ్మిదికి వస్తాము, ఆరు వరకు ఉంటాము.
ఆరు వరకు ఉంటారు. బాగా గిట్టుబాటు అవుతుందా? ఇంతకుముందు టమాటా ఏమైనా వేసారా మీరు?
లేదు,
ఇదే ఫస్ట్ టైం టమాటా పంట. ఇంతకుముందు ఏమేమి పంటలు వేసినారు మీరు?
వరి, జొన్న జొన్న జొన్నలు ఆవులకు, మొక్కజొన్న
వరి, మళ్ళీ జొన్నలు, వరి జొన్న, మొక్కజొన్న.
చెట్లు
ఇప్పుడు మీరు మధ్యలో రెండు రెండు పంటలు వేసారు కదా, ఒక లైన్ ఒక లైన్ వదిలి ఇంకో లైను టొమాటో చెట్లు, మళ్ళీ దాని తర్వాత ఏం పంటలు వేసారు?
పక్కన మట్టి చెట్టు అలసందలు పెట్టాం
మోటిమలు, అలసందలు. అంటే మూడు కవర్ అయిపోతాయి ఇరవై కుంటల్లో.
పక్కన.
దాని పక్కన పక్కనే వేసారు, మూడు డిఫరెంట్ డిఫరెంట్గా.
వారండి
వారుంటే అవి అమ్ముకుంటారా లేదంటే ఇంటికా?
అవి అమ్మేస్తాము, మనకి ఇంటికి పెట్టుకుంటాము, కొన్ని అమ్ముకుంటాం.
కొన్ని ఇంటికి, కొన్ని అమ్ముకుంటారు. అది కూడా ఎక్స్ట్రా ప్రాఫిట్, ఎక్స్ట్రా ఇన్కమ్. అది కూడా ఎక్స్ట్రా ఇన్కమ్. ఈ టొమాటోలతో పాటు ఈ రెండు ఇరవై కుంటలు ఉంటే ఇది బాగా సింపుల్గా వేసుకోవచ్చు.
అది మనం చా కూరకలు పెట్టుకుంటాము, అమ్మకానికి పెట్టుకుంటాం.
అమ్మకానికి కూరగాయలు ఇంటికి ఇంటికి సరిపోతుంది, అమ్మదానికి సరిపోతుంది. మీ ప్లేస్ కూడా చాలా బాగుంది, బాగా చల్లగా పండుకోవచ్చు, అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. వాతావరణం కూడా బాగుంది, చెట్లు అనేది.
బాగుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో. అండ్ thank you తాతగారు.